భగవంతుడిపై ఆధ్యాత్మిక పర దృష్టితో భారం వేసి మనం ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ప్రకృతి ఒక్కొక్కసారి మనం పరీక్షిస్తుంటుంది. సకాలంలో వర్షాలు పడకపోవచ్చు, సకాలంలో మనకు ఆ పంటలకు కావలసినటువంటి సదుపాయం ఆ ఋతువులు ఏర్పడకపోవచ్చు, ఏదో ఒక సమస్య ఏదో ఒక విషయంలో రైతుకు ఏర్పడుతూనే ఉంటుంది. అటువంటి కాలంలో కూడా మనం ఆ భగవంతునిపై భారం వేసి మన ప్రయత్నం చేస్తూ ఆ వ్యవసాయ సంబంధించినటువంటి ఆయా పద్ధతులను మనం శాస్త్రీయబద్ధంగా స్వీకరించాలి. వర్షం పడలేదనుకోండి, మనం దాని గురించి ఏ విధంగా ఆ వర్షాభావం వచ్చినప్పుడు ఏ విధంగా నివారించుకోవచ్చు అనేటువంటి అనేక విషయాలు మన శాస్త్రవేత్తలు మన మధ్యాహ్నం సమయంలో తెలియజేస్తారు. నీటి పొదుపు గురించి, నీటి సదుపాయాల గురించి, నీటిని ఏ విధంగా వాడుకోవాలి, నీటిని ఏ విధంగా ఆ యొక్క ఫలాలు పొందడానికి కావలసినటువంటి ప్రయత్నానికి ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు అనేటువంటి అనేక అంశాలు చెప్తారు. అవి మనం వినాలి, వినిది ఆచరించాలి. ఆచరించి దాని యొక్క ఫలాలు ఫలితాలు మనం అనుభవంలో తెలుసుకోవాలి. మనం తెలుసుకున్నటువంటి విషయం మరొక 10 మందికి మనం చెప్పాలి. చెప్పినట్లయితే మనం ఆ 10 మంది కూడా మీరు చేసినటువంటి ఆ అనుభవం ద్వారా పొందినటువంటి ఫలితం ఆ 10 మంది కూడా విని వారు కూడా ఆ విధంగా ఆచరిస్తే వాళ్ళకు కూడా ఆ ఫలితాలు వస్తాయి. ఆ విధంగా ఒకరు 10 మంది అవుతారు, 10 మంది 100 మంది అవుతారు, 100 1000 అవుతారు. అలాగ లక్షల మందిలోకి వ్యాప్తి చెందినట్లయితే శాస్త్రీయపరమైనటువంటి విధానాలు సమాజంలో రైతులందరికీ అందజేయగలిగినట్లయితే మన రైతులందరూ కూడా ఒక ధనవంతులుగా మారేటువంటి అవకాశం కలుగుతుంది. అటువంటి రైతులు ఒక ఉన్నతమైనటువంటి శిఖరాలకు చేరటానికి ఆధ్యాత్మిక పరంగా ఈ యొక్క ఏరువాక పౌర్ణమి సందర్భంగా ఈ యొక్క చక్కని ఆహ్లాదకరమైనటువంటి ఈ పీఠ ఆధ్యాత్మిక వనంలో, ఆధ్యాత్మిక క్షేత్రంలో మనం ఈ సదస్సు ఏర్పాటు చేసుకున్నాం.